నీ తిండి పాడు చేయ.
బోర్డు సంబంధం, దిక్కుమాల సంబంధం, మాకేం కర్మ పిల్ల అనుష్క కాడికి పోతాం, పో పో ఏ పో బోర్డు సంబంధం పా పా.
అయ్యా ఛీ, నీదే దిక్కుమాల సంబంధం. మా అక్క నీకు ఇయ్య. నానా నానా ఇలాంటి ఇలాంటి వాళ్ళని నమ్మద్దు.
ఏ ఏం పెంపకం నీ పెంపకం, దరిద్ర పెంపకం.
ఎందుకంటే ఇప్పుడు లోకంలో ఎట్లున్నదంటే, పెళ్లికి ముందు నేను హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ అది చేస్తా ఇది చేస్తా అంటారు.
ఏ ఆవా నువ్వు వీళ్ళు బాగా నకలు చేస్తారు, వీళ్ళే కాదు అనుష్క పెళ్లి సంబంధం పోతున్నాం.
పెళ్ళై పెళ్ళైనాక పెళ్ళైనాక ఏం చేస్తారు? ఇక ఏ నౌకరు లేదు. ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతాయి. అందుకనే చూసి ఆచి చూసి చేసుకోవాలి పెళ్ళిళ్ళు.
అబ్బో ఆడపిల్లలు, ఇంతోటి ఆడపిల్లలు, నేను ఆడపిల్లనే, మా పే మా చెల్లె కూడా ఆడపిల్లనే. మేము నీ లెక్క మాట్లాడుతున్నావా?
అవును అవును, మీరు ఇట్లా తిరుగుండి.
మేము ఎంత మంచిగా కూర్చున్నాం.
ఆ పెళ్ళి
నీ లెక్క కిరాయి చేసుకున్న బట్టలు కావు మాయి, మా సొంత బట్టలు, సొంత బట్టలు మాము.
ఇక్కడి నుంచి మర్యాద పో, ఇక్కడి నుంచి మర్యాద పోయి అనుకో, చీపురు అందుకుంటా. నడువురి, నడవండి, నడవండి, నడవండి.
అరే ఏంటి మర్యాద లేని వాళ్ళు, ఇంత మర్యాద లేని వాళ్ళు మాకొద్దు. మీరే మర్యాద లేదు. చీపురు కట్టి కొట్టు కొడతా అంటే నువ్వేం తండ్రివే కంట్రోల్ పెట్టావు, ఏంది బయటికి పోయేది?
ఏ నువ్వా బయట వెళ్ళి. అది ఎవరి సొమ్ము? మా సొమ్ము.
ఏంది మీ సొమ్ము? మీరు మా కోసం తెచ్చింది మీరు.
ఆ నీకోసమా?
మా ఏ పట్టుకొని పారా, పట్టుకొని పోదాం పా.
చెల్లి చాలు కానీ వాళ్ళు వెళ్ళిపోతారు.
అరే ఏం కొడతావమ్మా నువ్వు చెప్పు.
కానీ చూడండి నాన్న, మేము ఆడపిల్లలేం కదా అని మీరు ఎప్పుడు కూడా బాధపడవద్దు.
నువ్వు నాలుగు చీపురు దెబ్బలు కొడతావు.
మేము చదువుకొని చక్కగా ఉద్యోగాలు చేసిన తర్వాత మేము ఆలోచించుకొని మీరు చూసిన మంచి సంబంధాలు మేము చేసుకోగలుగుతాము. కాబట్టి ఆడపిల్లలు ఎప్పుడు కూడా తొందరగా మోసపోకూడదు. Thank you, thank you so much.
ఎందుకంటే ఆడపిల్లలు తెలియని సంబంధాలకు ఇచ్చి మోసపోకండి. ఎందుకంటే తెలిసిన వాళ్లకు ఏం నౌకరు చేస్తాడు, ఏ జాబ్ చేస్తాడు కన్ఫామ్ అయినాకనే ఆడపిల్లనిచ్చి పెళ్లి చేయాలి. లేకపోతే మోసపోతాళ్ళు. ఈ నౌకరు ఆ నౌకరు అంటారు, పెళ్లి చేసుకున్నాక ఆడపిల్లల్ని ఆగం చేస్తారు. దయచేసి చూసి ఆసి పెళ్లి చేయండి.
చప్పట్లు, చప్పట్లు,
బోడి చీపురు కట్ట తెచ్చినావు తీయమ్మా, నువ్వు గంగ తెచ్చినావు.
చప్పట్లు, చప్పట్లు,
వాళ్ళు భద్రాచలములు పది చెప్పు చీపురు కట్టలు పెట్టి కొడితేనే మాకు బుద్ధి రాలే. మీరే పాటి మాకు అలవాటు అయిపోయింది ఇట్లా, మేము ఇట్లే ఉంటాం. పెళ్లి పిల్లలం, పెళ్లి పిల్లగాడోళ్ళం మేము, మా బతికే ఇంత. పో, మీరే వద్దు మాకు.
చాలా హాస్యభరితంగా నవ్వు తెప్పించే విధంగా సాగినటువంటి పెళ్లి చూపుల నాటిక. గట్టిగా చప్పట్లండి. డాక్టర్ నాగరత్నం గారు, బలిజపల్లి నాగరత్నం గారు, రచయిత్రి, దర్శకురాలు, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
చప్పట్లు, చప్పట్లు.
అట్లాగే ఈ దీంట్లో చెప్పండి.
Thanks అండి అందరికీ, thanks అండి. ఆడపిల్లల్ని చదివించాలండి. వాళ్ళు ఉద్యోగం వచ్చేటంత వరకు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటంత వరకు చదివిస్తే భవిష్యత్తులో ఎటువంటి కష్టాలనైనా వాళ్ళు ఎదుర్కోగలుగుతారు. అందుకని ఈ నాటిక హాస్యభరితంగా రాశామండి. మీకు నచ్చిందని అనుకుంటాను, అందుకే మేము ఇది రెండోసారి వేస్తున్నాం. Thank you sir, thank you. Seethala Raghavender గారికి కూడా నచ్చిందని తమ్ము పెట్టి చూపిస్తున్నారు, అది మా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you sir, thank you.
Super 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 super.
మీకు పాదాభివందనాలు గురూజీ, పాదాభివందనాలు గురూజీ.